మనం చూసుకున్నట్లయితే ఈరోజు 2వ తారీఖున జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే ఈరోజు విడుదలైతే చేస్తూ ఉన్నారనమాట. ఈరోజు మనకి మోడీ గారి మీటింగ్ అయిన తర్వాత అందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి తెలుస్తుంది.
ఈ సంవత్సరం లాస్ట్ వచ్చి.
మోడీ గారి మీటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత వీటికి సంబంధించి అన్నీ కూడా ఉద్యోగులు పెన్షనర్ల ఖాతాలకైతే జీతాలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట.
కేక్.
వాస్తవంగా నిన్న పబ్లిక్ హాలిడే అయినప్పటికీ కూడా 1వ తారీఖు రోజు కొంతమందికి అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఈరోజు మోడీ గారి మీటింగ్ ఉన్నప్పుడు మొత్తం ఒక 3 నుంచి 4 జిల్లాల అధికారులు అందరూ కూడా అక్కడైతే ఉంటున్నారన్నమాట హడావడిగాన. సో అందువల్ల ఈరోజు ఉదయం అయితే జమ కావని చెప్పేసి తెలుస్తుంది. మధ్యాహ్నం ఆ మీటింగ్ అయిన తర్వాత దీనికి సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే ఉద్యోగుల ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పి తెలుస్తుంది అనమాట. సో అందువల్ల ఈ రోజు అయితే మ్యాక్సిమం ఒక 70% వరకు ఉద్యోగ పెన్షన్లకు అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట జీతాలు పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.